గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏడవ రాశిలో చంద్రుడు, రెండులో శుక్రుడు, దశమంలో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఆశయం నెరవేరుతుంది. అద్భుతంగా శుభకాలం నడుస్తోంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు చేస్తే సరిపోతుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా అందుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి శుక్రగ్రహ యోగం ఎంతగానో సహకరిస్తోంది. బంగారు భవిష్యత్తు సంపాదిస్తారు. అలాగే ముఖ్యమైన కార్యాల్లో సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. కాలం మిశ్రమంగా ఉంది. ఎంత శ్రమిస్తే అంత ఫలితం మాత్రమే వస్తుంది. కాబట్టి ఎక్కువగా కృషి చేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ శాంతంగా వ్యవహరించండి. ఒత్తిడికి లోను కాకుండా సమస్యల్ని పరిష్కరించండి. ఆవేశపడకుండా చూసుకోండి. ఓర్పుతో వ్యవహరించండి. ఉద్యోగపరంగా సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయాలి. మీ బాధ్యతలు మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలుంటాయి. తోటివారి నుండి సరైన సహకారం అందుతుంది. ధైర్యంగా కర్తవ్యాలను పూర్తి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో కష్టపడితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. నష్టాలు రాకుండా జాగ్రత్తగా పనులు నిర్వర్తించాలి. సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
గురుగారు, మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పించండి.